మనిషి ఒకసారి ఒప్పుకున్నా కానీ బ్రతుకులో మనం తప్పు ముందు సాగు. ఎందుకొరకు చూస్తున్నట్లు ఇప్పుడు మన సాల్మన్ ఇంటికాడ కొబ్బరి చెట్లు లేవు. ఎవడో దారెట్టుపోయేవాడు ఆ గబగబలాడితే ఎవరు లేరని నన్ను ఆ కొబ్బరి బొండాలు తీసుకొని తాగేసి మెదలకడ మూతి తుడుచుకొని వెళ్ళిపోయాడు అనుకోండి. ఇప్పుడు ప్రార్థన చేస్తుండగా ఇది మనం చేసే దొంగతనం అని దేవుడు బయలుపరచాడు అనుకోండి. ఇప్పుడు ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించిన ఆయన, సాల్మన్ రాజు గారు కొబ్బరి చెట్లు నాలుగు కొబ్బరి బొండాలు దొంగిలించాడు ఆయన అని దేవుడి దగ్గర క్షమాపణ అడిగితే దేవుడిని ముఖంకలా చూస్తాడంట. చూసి ఇదేంటి ఈ నా దగ్గర ఒప్పుకుంటున్నాడేంటి? ఆ చెట్టు నాది కాదు కదా, ఆ చెట్టుని పెంచుకున్నవాడు ఒకడు ఉన్నాడు, నీరేసి పెంచుకున్నవాడు, మొక్కేసి పెంచుకున్నవాడు ఒకడు ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి కానీ నా దగ్గర అడుగుతున్నాడు ఏంటి అని దేవుడు ఆ.